నమస్కారం. ఉత్తర భారత పెరియార్ లలైసింగ్ గురించి మనం లోగడ కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఆయన ఈ వర్ణ వ్యవస్థకు ఎట్లా వ్యతిరేకంగా పోరాడాడు, జీవితకాలం అంతా పోరాడుతూ పోరాడుతూ చివరకు బౌద్ధం ఎలా స్వీకరించాడు అనే కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అతను ఆర్మ్డ్ ఫోర్స్లో కానిస్టేబుల్గా చేరాడు అని చెప్పాం. ఆ కానిస్టేబుల్ ట్రైనింగ్కు పోయినప్పుడు అక్కడ ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది అంటే, బ్రిటిష్ కాలంలో, బ్రిటిష్ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో, స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ముప్పై ప్రాంతంలో అక్కడ కానిస్టేబుల్స్ అందరూ ఒకటే, అందరికీ ఒకే రకమైన ట్రైనింగ్, శిక్షణ ఇవ్వబడుతుంది కదా. కానీ స్నానాలు చేసే దగ్గర, భోజనాలు పెట్టే దగ్గర, పడుకునే దగ్గర అన్ని చోట్ల వివక్ష ఉండేది. అగ్రవర్ణాలకు వేరే సదుపాయాలు, నిమ్న వర్ణాల వారికి వేరే సదుపాయాలు ఉండేవి. ఉదాహరణకు ఒక్క విషయం చెప్తాను. స్నానం చేసే దగ్గర ఆ పై గట్టు మీద అగ్రవర్ణం వారు అందరూ కానిస్టేబుల్సే, కానీ ఆ కానిస్టేబుల్స్లోనే అగ్రవర్ణం వారు ఎవరైతే ఉన్నారో ఆ పై గట్టు మీద స్నానం చేయాలి. వాళ్ళు చేసిన తర్వాత ఆ నీళ్లు కిందికి పారతాయి కదా, ఆ కిందికి పారిన నీళ్లలో ఈ నిమ్న వర్గం వాళ్ళు స్నానాలు చేయాలి. ఇది గమనించిన లలై సింగ్ భరించలేకపోయాడు, గొంతెత్తి అరిచాడు. అదేమనుకున్నారంటే, మరి శిక్షణలో ట్రైనింగ్లో ఉండి అట్లా చేశాడు కదా, ఇది క్రమశిక్షణ రాహిత్యం కింద వస్తుంది అని అతన్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేశారు, సరే, అతని ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ అందులో ఉన్న ఒక బ్రిటిష్ పై అధికారికి ఎందుకో అనుమానం వచ్చింది. ఎవరు ఏమి లేనిది ఈ అబ్బాయి ఎందుకు ఇట్లా గొడవ చేశాడు అని వాడిని పిలిచి మాట్లాడదామని అనుకొని పిలిపించాడు. లలై సింగ్ని పిలిచి అసలు యాక్చువల్ ఫ్యాక్ట్ ఏమైంది, ఎందుకు అట్లా నువ్వు తిరగబడ్డావు అనేది అడిగితే, చెప్పాడు. సమాజంలో, ఈ భారతీయ సమాజంలో ఈ అవకతవకలు ఉన్నాయి, వివక్ష ఉన్నది, సరే వాటిని అట్లా ఉండనీయండి. మీరు శిక్షణ ఇచ్చే దగ్గర మేమంతా కానిస్టేబుల్స్మే అయినప్పుడు, మాకందరికీ ఒకే శిక్షణ ఇస్తున్నప్పుడు ఇక్కడ కూడా స్నానం చేసే చోట ఈ విధంగా ఎందుకు ఉండాలి, అన్నం తినే దగ్గర కూడా వేరే వేరే విధంగా ఎందుకు ఉండాలి అని కొన్ని విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తే, ఓ ఇవి ఇక్కడ ఇట్లా జరుగుతుందా అని ఆయన తెలుసుకొని అప్పుడు ఒక సర్క్యులర్ ఏం చేశాడంటే, ఈ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళందరూ సమానమే, అందరినీ ఒకే విధంగా భావించాలి, ఒకే విధంగా ట్రీట్ చేయాలి అని ఒక సర్క్యులర్ పంపించాడు. తర్వాత ఏం చేశాడు, వెనక్కి పిలిపించాడు. లలై సింగ్ నువ్వు వచ్చి చేరు. చేరి ఇంకొక ఏం పని చేశాడంటే, ఇంకా నువ్వు ఇక్కడ కాదు అని కొంచెం ప్రమోషన్ ఇచ్చి, హెడ్గా ప్రమోషన్ ఇచ్చి వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేశాడు. సరే, పోరాటానికి ఫలితం దక్కింది, కొంత సమానత్వం కొన్ని కొన్ని ప్రభుత్వ ఆఫీసులలో వచ్చింది అని సంతోషపడ్డాడు. సరే, ఆయన పోరాటం ఆయన చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఏమైపోయింది, ఈ అప్పుడే స్వాతంత్ర సమరం సాగుతుంది కాబట్టి ఈయన ఆర్మ్డ్ ఫోర్స్లో ఉండి స్వాతంత్రం కావాలని నినదించవచ్చా బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా, బ్రిటిష్ ఎంప్లాయ్ అయి ఉండి? సామాన్యంగా పట్టుకుంటారు, జైల్లో వేస్తారు. జైల్లో వేశారు. ఐదేళ్ళు జైలు శిక్ష పడింది. అయితే ఏమైంది అక్కడ, తొమ్మిది నెలలకు పది నెలల మధ్యలోనే భారత స్వాతంత్రం వచ్చేసింది. భారత స్వాతంత్రం వచ్చేసింది కాబట్టి ఇట్లాంటి జైల్లో ఉన్న వాళ్ళందరినీ ఈ కొత్తగా వచ్చిన భారత ప్రభుత్వం విడుదల చేసింది. అందువల్ల స్వాతంత్ర సమరయోధుడిగా జైలుకి వెళ్ళినా కూడా పూర్తి కాలం శిక్ష అనుభవించకుండా తొమ్మిది పది నెలల్లోనే బయటకు వచ్చాడు. మళ్ళీ తన కార్యక్రమాలు తను చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఈయన పెరియార్ వీరాభిమాని, పెరియార్ పుస్తకాలన్నీ సచ్చి రామాయణ అనువదించాడు. అది కోర్టు కేసు అయింది, వాటి గురించి మనం లోగడ మాట్లాడుకున్నాము. ఇంకా ఏమిటంటే, ఇతను పూలేను, అంబేద్కర్ను ఇట్లాంటి వాళ్ళందరినీ బహుజనుల ప్రయోజనాల కోసం ఎవరైతే కృషి చేశారో వాళ్ళందరినీ అభిమానించేవాడు. ఆ రకంగా అంబేద్కర్ను వెళ్ళి కలిశాడు. పెరియార్ రామస్వామి నాయర్ ఉత్తర భారతదేశానికి వచ్చినప్పుడు మూడు నాలుగు సార్లు కలిశాడు. ఈ రకంగా తను మానసికంగా ప్రిపేర్ అవుతున్నాడు. ఉద్యమకారుడిగా తను ఉద్యమంలో ఉంటూ తన అనుచరులతో ఉద్యమాలు చేయిస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. అంబేద్కర్ బౌద్ధం స్వీకరిస్తున్నారు కదా, నేను కూడా అదే రోజు ఆయనతో పాటు బౌద్ధం స్వీకరించాలి అని వెళదామని అనుకున్నాడు. అంబేద్కర్తో సహా నేను కూడా బౌద్ధం స్వీకరిస్తాను అనుకున్నాడు. కానీ అప్పటికే ఈ లలై సింగ్కు క్షయవ్యాధి ఉంది. క్షయవ్యాధితో అనారోగ్యం పాలయ్యి బెడ్ రిడన్ అయిపోయి ప్రయాణం చేయలేని పరిస్థితి వచ్చి పోలేదు. అయితే తేరుకున్నాక ఒక కొన్ని నెలల వ్యవధిలో మళ్ళీ అంబేద్కర్కి ఏ బిక్కు, ఏ భంతే అయితే బౌద్ధ దీక్ష ఇచ్చాడో అదే బిక్కుతో మళ్ళీ తను కూడా బౌద్ధ దీక్ష తీసుకు తీసుకొని తన యాదవ్ అనేది కులం గుర్తు తెలిపే యాదవ్ను వదిలేశాడు. ఈ చౌదరి అని పిలిచేవాళ్ళు ఊళ్ళో, అవన్నీ వదిలేశాడు. వదిలేసి ఏమైంది, లలై సింగ్ బౌద్ధగా మారిపోయాడు. ఆర్జిక్ సంఘ్ అని ఒకటి ఉండింది, దానితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవాడు. హేతువాదులతో మంచి సంబంధాలు ఉండేవి, ఈ నాస్తిక ఉద్యమాలతో సంబంధాలు ఉండేవి. అట్లాగే బౌద్ధం కూడా స్వీకరించాడు కాబట్టి ఆ బౌద్ధ కార్యక్రమాలకు కూడా వెళుతూ ఉండేవాడు. అప్పుడు అదే కాలంలో ఏమైంది, బీహార్లో లేరియా, బీహార్లోని లేరియా అనే చోట ఒక అశోక స్తూపం బయటపడింది. దాని ఆవిష్కరణ కార్యక్రమము బౌద్ధ శరణ్ హంస్, ఆయనే ఎస్డిఎం, ఆ ప్రాజెక్టుకి ఎస్డిఎం బౌద్ధ శరణ్ హంస్ ఉన్నాడు. ఆయనే లలై సింగ్ను కూడా ఆహ్వానించాడు, వెళ్ళాడు లలై సింగ్. అయితే ఆ బౌద్ధ శరణ్ హంస్ లలై సింగ్ను అమితంగా ఇష్టపడేవాడు. అంటే the committed Buddhist, the legendary Buddhist ఎవరు అంటే నేను లలై సింగ్ పేరు చెప్తాను అని అందరికీ పరిచయం చేసేవాడు. అంత అభిమానంగా ఉండేవాడు ఆ బౌద్ధ శరణ్ హంస్. అయితే ఆ రోజు ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది, వక్తలందరూ మాట్లాడారు. చివరగా లలై సింగ్ మాట్లాడుతున్నప్పుడు మనువాదులు దూరం నుంచి తుపాకీతో కాల్పులు జరిపారు. ఎందుకు జరపాల్సి వచ్చింది? రెండు కారణాలు. ఇతన్ని ఇలాగే వదిలేస్తే మనకు వ్యతిరేకమైన భావజాలాన్ని సమాజంలో ప్రచారం చేస్తూ ఉంటాడు, అది ఆపాలి. రెండో కారణం ఏమిటంటే ఇలాగే వదిలేస్తే ఇతను మన సమాజంలోని ఎంతో మందిని బౌద్ధంలోకి తీసుకుపోతాడు. అప్పుడు ఈ మనువాదులకు వాళ్ళు చెప్పేవి వినేవాడు ఉండడు కదా. బౌద్ధంలోకి పోయిన తరువాత కులమతాలు ఉండవు, భేదాలు ఉండవు, వర్ణ భేదాలు ఉండవు, ఏవి ఉండవు. నది నీళ్ళన్నీ సముద్రంలో కలిసి ఒక్కటే అయిపోయినట్టు బౌద్ధంలో కలిసిపోయిన తర్వాత మనుషులంతా ఒక్కటే, ఆ తేడాలు అక్కడ ఏమీ ఉండవు. అందువల్ల ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈయనను అసలు లేకుండా చేస్తే బాగుంటుంది అని, అసలు బౌద్ధం స్వీకరించకముందే లోగడ నేను ఒకసారి చెప్పాను, ఆ సంచిలో గొడ్డలు పెట్టుకొని తిరిగేవాడు అని. ఒకసారి ఓ మిత్రుడు ఏం చేశాడు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఈరోజు నీ మీద అటాక్ కావచ్చు అంటే తను గదిలోనే ఉండి బయట తాళం వేయించి ఆ మిత్రుడిని వెళ్ళిపోమన్నాడు. అయితే ఇతని మీద దాడి చేయడానికి అర్ధరాత్రి మనుషులు వచ్చారు, చూశారు, తాళం చూశారు, చుట్టుపక్కల చూశారు, ఎక్కడ ఏమీ లేదు, వీడి ఇంట్లో లేడు కదా అని వెళ్ళిపోయారు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ గమనిస్తూనే ఉన్నారు వీళ్ళు వచ్చారు అని. తర్వాత ఏమైపోయింది, ఆ తాళం వేసి పోయినవాడు ఆ తాళం చెవి ఎక్కడో మర్చిపోయాడు. అందువల్ల రెండు రోజులు మూడు రోజులు ఆయన ఆ గదిలోనే ఉండాల్సి వచ్చిన పరిస్థితి, తిండి తిప్పలు లేకుండా. సరే, అట్లాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఆయన పోరాటంలో ఉన్నాడు. సరే, ఇక్కడ ఇది రెండోసారి బౌద్ధ దీక్ష తీసుకున్న తర్వాత బౌద్ధుడిగా ఉపన్యసించడానికి వస్తే ఇక్కడ కూడా తుపాకీతో కాల్పులు జరిపారు. ఆ తుపాకీ కాల్పులకు అక్కడ ఏమైంది అంటే బుల్లెట్లు తగలకుండా తప్పిపోయాయి. బుల్లెట్లు తప్పిపోయాయి, ఈయన బతికిపోయాడు. ఈ నిర్వాహకులు ఉన్నారు కదా, బౌద్ధ శరణ్ హంస్ వీళ్ళంతా, వీళ్ళు జాగ్రత్తగా ఈయనను తీసుకొని హోటల్ గదిలో విడిచి వచ్చారు. ఈయన మనసు వికలమైపోయింది, ఎట్లా నేను ఎంతకని ఒక్కడిని చెయ్యను, కొంతమంది అనుచరులు ఉన్నారు, సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసమే. ఆయన కుటుంబంలో ఎవరూ బతికలేరు, ఒక్కడే ఒక్కడే అయినా కూడా తన అనుచరులతో తను ఉద్యమాలు చేస్తూనే ఉన్నాడు. అట్లా ఆలోచిస్తున్నప్పుడు చీకటి పడింది. చీకటి పడాక ఈ బౌద్ధ శరణ్ హంస్ ఇంకో అనుచరుణ్ణి తీసుకొని మళ్ళీ హోటల్ గదికి వచ్చి, అయ్యా మేము ఇక్కడ నీతో పాటే ఇక్కడే పడుకుంటాము, ఎందుకంటే మిమ్మల్ని వాపసు పంపే వరకు బాధ్యత మాదే అంటే, అబ్బే ఏం లేదు, ఇట్లాంటి దాడులు ఇవి నాకు మామూలే, ఏమీ కాదు, మీరు వెళ్ళండి అని ఆయన చెప్పాడు. ఎంతసేపు చెప్పినా వాళ్ళు వినలేదు. అట్లా కాదు, మిమ్మల్ని గౌరవంగా ఆహ్వానించినప్పుడు గౌరవంగా పంపాల్సిన బాధ్యత మాదే అని వాళ్ళు వేరే పరుపులు తెప్పించుకొని అదే గదిలో లలై సింగ్ ఉన్న గదిలోనే పడుకున్నారు. రాత్రి పన్నెండు ఒంటి గంట తర్వాత ఆ గదిలో ఏడుపు వినిపించింది. ఏంది ఏడుపు వినిపిస్తుంది అని ఈయన ఎస్డిఎం ఉన్నాడు కదా, బౌద్ధ శరణ్ హంస్, ఈ కార్యక్రమం నిర్వహించిన అతను, ఈ బౌద్ధ శరణ్ హంస్ లేచి చూస్తే లలై సింగ్ మంచంలో కూర్చొని బోరున గుక్కబట్టి ఏడుస్తున్నాడు. ఏమైంది ఈయనకు ఇట్లా ఏడుస్తున్నాడు అని ఆ సాయంత్రం జరిగిన సంఘటన ఏమన్నా గుర్తొచ్చి భయపడ్డాడేమో అని అతను అతని అనుచరుడు అందరూ ఇద్దరు వెళ్ళి దగ్గర కూర్చొని, భుజం మీద చెయ్యేసి, చెప్పండి చెప్పండి, ఏడుపు ఆపండి, ఎందుకు ఏడుస్తున్నారు, మా వల్ల ఏమన్నా లోపం జరిగిందా, మీకు అసౌకర్యంగా ఉందా అని బతిమిలాడుతూ అడిగారు. అడిగితే లలై సింగ్ చెప్పాడు కదా, బౌద్ధ శరణ్ హంస్ గారు, మీ వల్ల ఏ లోపము జరగలేదు, నేను సంతోషంగానే ఉన్నాను, కానీ నాకు దుఃఖం ఎందుకు వచ్చింది అంటే మన సమాజం ఏంది ఇంత దిగజారిపోయింది, నాకు గాఢాంధకారం కనపడుతుంది, నౌక మునిగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఎవరైతే మనువాదుల కుట్రలు అర్థం చేసుకొని తిరగబడాల్సి ఉందో వాళ్లే మనువాదులకు భజనలు చేస్తూ వాళ్ళు రూపొందించిన కట్టుకథల్ని చదువుతూ పరవశించిపోతూ ఇట్లా ఉంటే మనలాంటి వాళ్ళు ఎంత చెప్పితే వీళ్లకు బుద్ధి జ్ఞానం వస్తుంది, ఈ బహుజనులు ఎప్పుడు మేల్కొంటారు అనేది ఆయన చెప్పాడు. ఈ సమాజం మునిగిపోతుందండి, దీన్ని ఎట్లా పైకి తేవాలో నాకైతే అర్థం కావట్లేదు, నా శాయశక్తులా చేసుకుంటూ వస్తున్నాను, కానీ ఇంకా చేయాల్సింది చాలామంది చాలామంది ఇందులో కావాలి అని ఏడుస్తుంటే అప్పుడు ఆ మాటలు విని ఆ బౌద్ధ శరణ్ హంస్కు వెంట ఉన్న అనుచరుడికి వాళ్ళకు కూడా ఆ సమాజ స్వరూపం అంతా కళ్ళ ముందు తిరిగి వాళ్ళకు కూడా ఏడుపు ఆగలేదు. సరే, ఆ రోజు అట్లా గడిచిపోయింది. ఆయనను ఇంటికి పంపించారు. ఇది ఎప్పుడు? ఇది ఆయన ఎనభై రెండు ఏళ్ల వయసులో, అంటే ఇది జనవరిలో జరిగింది. ఆయన చనిపోవటానికి కొన్ని వారాల ముందు, ఆయన ఫిబ్రవరిలో పోయారు. ఫిబ్రవరి సెవెంత్ నైన్టీన్ నైంటీ త్రీలో పోయారు. అంటే జనవరి రెండో వారము మూడో వారంలోనో ఈ సంఘటన జరిగింది హోటల్లో. సరే, వెనక్కి పంపించారు, హ్యాపీగా తిరిగి వచ్చాడు. కానీ ఈ విషయాలన్నీ మెదడులో పెట్టుకున్నాడు కాబట్టి, భరించలేని బాధతో బతుకుతున్నాడు కాబట్టి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆయనే సెవెంత్ ఫిబ్రవరి నైన్టీన్ నైంటీ త్రీలో కన్ను మూశాడు. ఇంకొక విషయం చెప్పుకోవాలి మనం ఇక్కడ. ఇలాంటి రచయితల గురించి, విప్లవకారుల గురించి, సామాజిక సంఘ సంస్కర్తల గురించి ఎవరూ ఎక్కడా మాట్లాడరు. సాహిత్య అకాడమీలో వీళ్ళ పేరు ఉండదు, యూనివర్సిటీలు వీళ్ళ గురించి పట్టించుకోవు. కానీ ఉత్తర భారతదేశంలో యూపీలో కొన్ని వందల వేల మంది ప్రజా కళాకారులు ఆయన జీవితం గురించి పాటలు రాసుకొని పాడుతూ ప్రచారం చేశారు. ఇంకా ఒక మంచి విషయం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, మన హైదరాబాద్ యూనివర్సిటీలోనే ఎంఫిల్ చేసిపోయాడు ఒక యువ పరిశోధకుడు ధరం వీర్ యాదవ్ అనే యువకుడు. లలై సింగ్ గురించి తెలుసుకొని అతని మీద పరిశోధన చేద్దామని జేఎన్యూలో తన పేరు నమోదు చేసుకున్నాడు. అతను ఏమిటంటే దేశంలో ఉన్న ప్రసిద్ధ విశ్వవిద్యాలయాల్లో నేను చదువుకోవాలి అని పోయి ఢిల్లీలో పీజీ చేశాడు. మన హైదరాబాద్ యూనివర్సిటీకి వచ్చి అక్కడ ఎంఫిల్ చేశాడు. తర్వాత మళ్ళీ ఢిల్లీ పోయి జేఎన్యూలో పిహెచ్డికి రిజిస్టర్ చేసుకున్నాడు. ఇతనికి వచ్చిన ఇబ్బంది ఏమిటంటే ఈయన గురించి సాహిత్యం ఎక్కడా ఎవరూ రాయలేదు. అందువల్ల తనే పూనుకొని లలై సింగ్ ఎక్కడెక్కడ పనిచేశాడో అక్కడికి పోయి ఆయనతో కలిసి పనిచేసిన వాళ్లతో మాట్లాడి, ఆయన ఊరికి వెళ్ళి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరితో మాట్లాడి విషయాలు అట్లా సంగ్రహించి సంగ్రహించి నాలుగైదేళ్ళు కృషి చేసి ఒక రెండు వేల పేజీల సమాచారం సంపాదించి సరే పిహెచ్డి తెచ్చుకున్నాడు. పిహెచ్డి చాలా ఆయన పడ్డ కష్టానికి చాలా చిన్న విషయము. ఎందుకంటే రెండు వేల పేజీలు ఐదు వాల్యూమ్స్లలో పబ్లిష్ చేశారు. అవి అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. అంటే లలై సింగ్ లాంటి సామాజిక కార్యకర్త, అనువాదకుడు, రచయిత జీవితం మరుగున పడకుండా ఈ పరిశోధకుడు ధరంవీర్ యాదవ్ అడ్డుకున్నాడు. అడ్డుకొని పరిశోధన చేసి పత్రాలు రాసి ఐదు వాల్యూమ్స్గా ఆయన జీవితాన్ని నమోదు చేసి, ఇంకో పని ఏం చేశాడంటే తను కూడా యాదవ్ కదా, ఆ యాదవ్ పేరును తీసేసి తనేం పెట్టుకున్నాడు, గగన్ అని పెట్టుకున్నాడు. ధరం వీర్ గగన్, ధరం వీర్ గగన్ అనే పేరుతోటి చలామణిలో ఉన్నాడు. ఇప్పుడు నేను మీకు చెప్పే విషయాలు కూడా ధరంవీర్ గగన్, ఇతర స్కాలర్స్, ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళు మాట్లాడిన ఉపన్యాసాలు విని నేను కూడా తెలుసుకున్నాను. ఇతని గురించి సాహిత్యం మనకు ఎక్కడా లేదు. చెప్పాను కదా, సాహిత్య అకాడమీలు, యూనివర్సిటీలు ఇలాంటి వాళ్ళను పట్టించుకోవు. మనమే పట్టించుకోవాలి. జనం కోసము కృషి చేసిన వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి? జనం కోసం పనిచేసే రచయితలు, ఉద్యమకారులు, కార్యకర్తలు మనమే పట్టించుకొని జనానికి చెప్తూ ఉండాలి. అయితే ఇప్పుడు ఇదివరట్లాగా పరిస్థితి లేదు. లలై సింగ్ పేరు కొంత వెలుగులోకి వచ్చింది. ఎట్లా వచ్చిందంటే, ఎట్లా పాపులర్ అయింది అంటే, కాన్షీరామ్ కాన్షీరామ్ లలై సింగ్ గురించి తెలుసుకొని ఏం చేసేవాడంటే, ఆయన రాజకీయ ఉపన్యాసాలు ఇస్తున్న చోట, బ్యానర్లు వేసే చోట లలై సింగ్ ఫోటో వేసి లలై సింగ్ పేరు రాసేవాడు. లలై సింగ్ లాంటి వాళ్ళను మనం కాపాడుకోవాలి అని చెప్తుండేవాడు. ఆ రోజుల్లో ఒక నినాదం వచ్చింది, మిలే ములాయం కాన్షీరామ్, మిలే ములాయం కాన్షీరామ్, హవామే ఉడుగయే జై శ్రీరామ్, హవామే ఉడుగయే జై శ్రీరామ్ అనే నినాదం బాగా ప్రచారంలో అయింది. తర్వాత కాన్షీరామ్ ఇచ్చిన ఆ పుష్ తోటి తర్వాత కాన్షీరామ్ కూడా ఏం చెప్పేవాడంటే, ఇంత జీవితం త్యాగం చేసిన వాడి గురించి మరి బహుజనులు అధికారంలోకి వచ్చారు కదా యాదవులు, సమాజ్వాదీ పార్టీ వాళ్ళు, ఒక పార్కు పేరు కానీ ఒక గ్రంథాలయం పేరు కానీ లలై సింగ్ పేరు ఎందుకు పెట్టలేదు అని చాలామంది మేధావులు ప్రశ్నించారు. సో ఇట్లాంటి అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాము. అవి ఇక ముందు భవిష్యత్తులో జరగకుండా మనం అడ్డుకట్ట వేయాల్సి అవసరం ఉంది. మీరు కూడా ఇలాంటి విషయాల గురించి ఆలోచిస్తారని కొన్ని నాకు తోచినవి మీకు చెప్తూ ఉంటాను. సెలవు.